తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మంచిది, చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియ పరమ తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ కృపచేత కాపాడే తండ్రి వందనాలు. ఈ సమయంలో మా నాయన భస్మ బుధవారం అనగా ఏమిటి, Lentdays దాని యొక్క వివరణ సమన్వయపరుస్తూ చరిత్రలో కొన్ని ఆధారాలతో కొద్ది మాటలు తండ్రి నేను తెలియపరచాలని ఇష్టపడుతున్నాను. మీ ఆత్మ సహాయం చేయండి వివరణాత్మకంగా చెప్పటానికి. వినబోతున్న ప్రియులను అర్థం చేసుకునే కృపనిమ్మని యేసు అధికారం కలిగిన నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, ఇప్పుడు ప్రత్యేకంగా ఆ భస్మ బుధవారం అనగా ఏంటి వివరణ, Lentdays అంటే శ్రమల దినాలు అంటే ఏంటి అనేది కొద్దిపాటి చిన్న వివరణ నేను ఇవ్వటానికి ఇష్టపడుతున్నానండి. ప్రియమైన వర్లరా, బాగా గమనించండి. ఈ భస్మ బుధవారాన్ని ఎలా ప్రారంభించబడింది అని మనం ఆలోచించినట్లయితే, దాని ప్రారంభానికి మనం వెళ్ళాలి అంటే ముగింపు విషయం దగ్గరికి వెళ్ళాలి మనం ఇప్పుడు. ఏమండి, ఎక్కడికి? ముగింపు దగ్గరికి వెళ్ళి ఈ ప్రారంభాన్ని మనం లెక్కించుకుంటానికి సిద్ధపడాలి అని చరిత్రలో ఆ గణాంకాలను బట్టి మనం గ్రహిస్తున్నాం. ఏంటంటే ఈస్టర్ పండుగను, ఈస్టర్ని ముందుగా నిర్ణయిస్తారు. భస్మ బుధవారం రావాలంటే ఈస్టర్ని ముందుగా నిర్ణయించి ఆ ఈస్టర్ నుండి మనం తీసుకున్న ఆ ఆదివారపు ఈస్టర్ నుండి వెనుకకు నలభై ఆరు రోజులు లెక్కిస్తే బుధవారం వస్తుందండి. ఆ బుధవారాన్నే భస్మ బుధవారంగా నిర్ణయిస్తారు. మంచిది. మరి ఇప్పుడు అంటే అక్కడ నలభై ఆరు అన్నాం కదా, మరి రోజులైతే నలభై కదా అని ప్రశ్న కూడా మనకు రావచ్చు. దాని అర్థం ఏంటంటే ఈ నలభై ఆరు రోజుల్లో జరుగుతున్నటువంటి ఆ ఈస్టర్ నుండి ఇక్కడ భస్మ బుధవారానికి వచ్చే నలభై ఆరు రోజులు జరుగుతున్నటువంటి క్రమంలో ఆదివారాలు తీసేస్తారండి. ఆరు ఆదివారాలు లెక్కల నుండి తీసేస్తారు. అంటే నలభై ఆరులో నుండి ఆరు తీసేస్తే నలభై కదా. అంటే ఈస్టర్ నుండి భస్మ బుధవారానికి వచ్చినప్పుడు నలభై రోజులు. ఈ నలభై రోజులు ప్రియ దేవుని పిల్లలరా, ఆ యొక్క ఆ భస్మ బుధవారం ప్రారంభపు రోజుగా పరిగణించి ముందు కొనసాగుద్దండి. ఈ భస్మ బుధవారము మారదు, మట్లాదివారము మారదు, గుడ్ ఫ్రైడే మారదు, ఈస్టర్ ఆదివారం మారదు. అంటే ఎందుకు మారదు అని అంటే ఒక క్రమమైన షెడ్యూల్లో పైనుండి ఇటు క్రిందకు వస్తారు కనుక మారదు. అలా సెట్ చేసుకుని నిర్ణయిస్తారండి.
ఈ సందర్భంలో ఆ ఆ యొక్క నిర్ణయించేటప్పుడు రో మరి తారీఖులు మారుతాయి, నెలలు మారవచ్చు, కానీ సంవత్సరాలు ఎలాగో మారుతాయి మనకు తెలియదు కదా అనుకుంది, మారుతాయి కానీ రోజులు ఎప్పటికీ కూడా మారవు. ఎప్పుడు బుధవారం బుధవారం వస్తుంది, గుడ్ ఫ్రైడే ఫ్రైడే రోజునే వస్తుంది, ఏమంటే మట్ల ఆదివారం ఆదివారం రోజునే వస్తుంది, ఏమండి ఈస్టర్ ఆదివారం రోజునే వస్తుంది. ఇవన్నీ మనకు తెలుసు తెలుసు కనుక కొద్దిపాటి వివరణలోనికి మనం వెళ్తే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మట్లాదివారాన్ని భస్మ బుధవారం అని కూడా అంటారండి. భస్మం అనగా బూడిద, అంటే బూడిద బుధవారం కూడా అంటారు. అంటే భస్మం అనగా ఒక ఏదైనా కాలినటువంటి దాని నుండి వచ్చినటువంటి బూడిదే, ఆ బూడిద బుధవారమే ఈ భస్మ బుధవారం అంటారు. ఏమండి ఇది ఎలా వచ్చింది, ఈ భస్మ బుధవారం దీని పేరు ఎలా వచ్చింది అనేది మనం గమనిస్తే ఎక్కడి నుండి ఎక్కడ ఎలా స్టార్ట్ అవుతుందో చెప్పా. ఇప్పుడు భస్మ బుధవారం అంటే అది ఎలా ప్రారంభించబడింది అనే దాని గురించి వివరణలోకి వెళ్తా ప్రయత్నించాను. అంటే గత సంవత్సరం ఉన్నప్పుడు క్రీస్తు ప్రభులు వారు రాజుగా ఆ గార్ధబం అంటే గాడిద మీద ఎక్కి యెరూషలేములోనికి వస్తున్నప్పుడు ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆనాటి ప్రజలందరూ హోసన్నా జయం జయం అనుకుంటూ ఆయన యెరూషలేము తీసుకుని వెళ్ళారండి. ఆ సందర్భంలో యెరూషలేముకి తెచ్చి తేబడినటువంటి ఆ మట్టలు ఉన్నాయి కదా, ఆ మట్టలు అవన్నీ కూడా జాగ్రత్త పరిచి జాగ్రత్త పరిచి ఈ భస్మ బుధవారపు రోజున మరుసటి సంవత్సరం ఈ భస్మ బుధవారం రోజున అవన్నీ కూడా కాల్చి బూడిద చేసి బూడిద చేసి ఆ బూడిదలో ఒలివ నూనె కలిపి ఆ యొక్క ఆ భస్మ బుధవారము ఆ రోజు ప్రారంభించటానికి ఆ ప్రారంభంలోకి వస్తున్నటువంటి పిల్లలైన వారందరికీ భక్తులకు ఏం చేసేవాళ్ళంటే ఆ బూడిదను ఒలివ నూనె కలిపారు కదా, అది సిలువ గుర్తుగా వేసి సిలువ గుర్తుగా వేసి భస్మ బుధవారంలోనికి వాళ్ళు ప్రవేశానికి నడిపించినట్లుగా మనకు కనబడుతుంది. కనుక ప్రియ దేవుని పిల్లలారా, ఈ విధానంగా ఈ విధానంగా అలా ప్రవేశించినటువంటి విధానం దాన్ని ఏమనుకున్నారంటే వాళ్ళు, ఇలా బూడిద కదా, మనము బూడిద లాంటి వాళ్ళమే, మనం మట్టి లాంటి వాళ్ళు ఏదో రోజున మట్టి అయిపోతాం అని తగ్గింపుతో పశ్చాత్తాపంతో ఈ కార్యక్రమం జరిగించడానికి వాళ్ళు నిర్ణయించుకొని ఆ రోజు నిర్ణయించి ఆ భస్మ బుధవారంలోనికి అలా ప్రవేశించారు. ఈ ప్రవేశించినటువంటి భస్మ బుధవారం ఎన్ని రోజులు చేయాలి అని అనుకున్నారంటే మొదట్లో నలభై గంటలు చేస్తే చాలు అనుకుని మొట్టమొదట నిర్ణయం తీసుకుని కంటిన్యూ అవుతుంది. ఇక అలా కొన్ని రోజులు రాను రాను కొన్ని రోజులు జరిగాయి, కొన్ని సంవత్సరాలు రోజులు జరిగాయి. మరొక ఆలోచన వచ్చింది వీళ్ళకి, అరే మన మరీ నలభై రోజు నలభై గంటలు ఏం సరిపోతుంది అని అనుకున్నారేమో. మరి వెంటనే ఒక వారం రోజులు మనం చేసుకుందాము అని అనుకుని ముందు నలభైని క్యాన్సిల్ చేసి వారం రోజులు జరిగించుకోవడానికి ఇష్టపడ్డారు. అది ఎక్కడి నుండి అని అంటే ఈ మట్లాదివారం నుండి ఆ యొక్క పునరుద్ధాన అంటే ఈస్టర్ ఆదివారం మధ్యలో ఉన్నటువంటిది పరిశుద్ధ వారంగా మనం ఏం చేద్దామంటే ప్రత్యేకంగా దేవునితో గడుపుదాము, మనం దేవునితో మమేకం అవుదాము, పశ్చాత్తాపడడం, దేవుని చిత్తానికి ఇదవుదాం అనుకుని పరిశుద్ధ వారముగా పరిశుద్ధ వారంగా ఈ మట్లాదివారం నుండి ఇక్కడ ఈస్టర్ ఆదివారం పరిశుద్ధ వారంగా వారం రోజులు నిర్ణయించుకొని అలా కంటిన్యూ అవుతుంది. అది కూడా కొన్నాళ్ళు జరిగింది. అది కూడా కొన్నాళ్ళు జరిగిన తర్వాత రోమపత్ర ప్రభుత్వంలో ఒక మార్పు వచ్చింది. అప్పట్లో కాన్స్టంటైన్ చక్రవర్తి క్రైస్తవుడిగా మారాడు. మరి రోమ అధికారి అయినప్పుడు ప్రేమ దేవుని పిల్లలారా, క్రైస్తవులందరూ కూడా చక్కగా హర్షించారు. క్రైస్తవులందరూ కూడా హర్షించారు. ఆ ఆ కాన్స్టంటైన్ చక్రవర్తి కాలంలో కాలంలో మరలా క్రైస్తవ బిషప్లు పోపులు కలిసి నైసియాలో ఒక క్రైస్తవ కూటమిని ఏర్పాటు చేసుకున్నారు. ఏమంటే ఇదంతా చరిత్రలోదండి. ఒక క్రైస్తవ కూటమిని ఏర్పాటు చేసుకుని వీళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. ఏమని? మనము నలభై రోజులు వారం రోజులే కాదు అనని మనం ఏం చేద్దామంటే నా నలభై రోజులుగా, అంటే వారపు రోజులు దాన్ని నలభై రోజులుగా చేస్తే కరెక్ట్గా ఉంటుంది అనని నలభై రోజులుగా తీర్మానం చేశారు. ఏది? నైసియాలో కాన్స్టంటైన్ చక్రవర్తి పరిపాలనలో ఉన్నటువంటి క్రైస్తవుడి గుండి పరిపాలన ఉన్నప్పుడు క్రైస్తవ పెద్దలు, మతాధికారులు, బిషప్లు ఏంది నలభై రోజులుగా నిర్ణయించారు. ఎప్పుడు అని అంటే క్రీస్తు శకములో మూడు వందల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఏమండి ఈ ఈ నిర్ణయం తీసుకోవటమే ఇదే భస్మ బుధవారము అంటే ఇదేనండి. భస్మ బుధవారం ఇంకా వేరే ఇదేం లేదండి, ఇదే భస్మ బుధవారం అంటే అంతకంటే ఇంకేం అవసరం లేదు. ఈ నలభై రోజు ఈ యొక్క ఈ విధానాన్ని భస్మ బుధవారము అలా దాంట్లో ఎంటర్ అయిన తర్వాత ఈ నలభై దినాలుగా కంటిన్యూ అవ్వాలి, చేయాలి అని ఒక జీవో పాస్ అయింది కదా. దీన్ని బలవంతం కూడా లేదు అన్నట్టుగా అనుసరిస్తున్నారు. కానీ దీన్ని అంతా కూడా ఏం చేసిందంటే రోమ ప్రభుత్వం ఆనాటి కాలంలో మతం మత మరి మంచి పెద్ద మతంగా ఉన్నటువంటిది ఏంటంటే రోమ ఆర్సిఎం ఆర్సిఎం ఈ ఆర్సిఎం వాళ్ళు దీన్ని తప్పనిసరి మనం అనుసరించాలి అనని మొత్తం వాళ్ళు అనుసరిస్తూ బాగా దాన్ని ఆచారబద్ధంగా ఆచారబద్ధంగా అనుసరిస్తూ మొత్తం దీని అంతను ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చే వ్యాప్తి చెందించేశారు. ఏమండి అలా అలా చెందించబడిన తర్వాత చెందించబడిన ఈ నలభై దినాలు తర్వాత ఇది ఆ వచ్చింది కదా, వీటిని ఇప్పుడు లెంట్ డేస్గా అంటే స్ప్రింగ్ సీజన్, లెంటు అనగా ప్రియదైన బిడ్డలారా స్ప్రింగ్ సీజన్ అంటే వసంత కాలము. అది ఎప్పుడవుతుంది? మార్చి అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ ఈ మూడు నెలల్లో ఈ కాలంలో ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఆకు రాల్చు కాలము, లేకపోతే ఈ మోడైపోయినటువంటి ఆ చెట్లు మగర చిగురించేటటువంటి కాలముగా చెప్పుకుంటారు. ఏమండి అంటే ఈ నలభై దినాల్ని చిగురించటానికి ఏమనుకుంటున్నారంటే చిగురించటానికి వాళ్ళు తీసుకున్నట్టుగా మనకు కనపడుతుందండి. ఎలాగా అంటే ఒక మాట ఎలాగంటే ప్రియమైన వాళ్ళరా ఇక్కడ గమనించాల్సింది, ఈ నలభై దినాలు లెంట్ డేస్కి వచ్చినాయి కనుక ఈ లెంట్ డేస్ భస్మ బుధవారంతో ప్రారంభమైతే ఏమండి అది ఈస్టర్తో ముగించబడుతుంది.
ఈ మధ్యలో ఉన్న కాలాన్ని లెంటి డేస్గా, అంటే శ్రమల కాలముగా, శిలువ ధ్యానముగా, మండల కాలముగా, లేకపోతే ఇలా రకరకాల పేర్లతో పిలుచుకుంటూ క్రైస్తవులైనటువంటి అనుసరిస్తున్నారు. అనుసరించడానికి ఆజ్యం పోస్తుంది, అది దాన్ని బాగా వ్యాప్తి చేసింది మరి ఆర్సీఎం అని మీకు ఇంతకు ముందు ఒకసారి చెప్పాను, సందర్భం మరొకసారి జ్ఞాపకం చేశాను. కనుక ఇలా చేసుకుంటూ వెళ్ళిన పరిస్థితులన్నింటిలో కూడా గమనించండి. ఇలా జరిగిన ఈ నలభై దినాలు నలభై దినాలు ఇక ఒక ప్రత్యేకమైనటువంటి జీవితంగా పాతదో ఉన్నటువంటి మోడైపోయినటువంటి ఒక మొక్క వసంతకాలం ఆకురాల్చిన తర్వాత ఎలాగైతే చిగురుతుందో, స్ప్రింగ్ సీజన్ అంటే వసంతకాలం, ఆ టైంలో ఈ విధంగా దేవుని పిల్లలైనటువంటి వారు వారి యొక్క పాత రోత బ్రతుకులో ఏదైనా ఉంటే కానీ ఒక నూతనమైన జీవితాన్ని, అంటే పాతది పోగొట్టుకొని ఒక నూతనమైన జీవితాన్ని జీవించడానికి ఒక ప్రత్యేకపు రోజులుగా దీన్ని ఏర్పాటు చేసి ముందు నడిపించినట్లుగా మనకు కనబడుతుందండి. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దీన్ని బట్టి ఈ రోజులు నేటి క్రైస్తవ్యులు కొన్ని సంఘాల వారు పాటిస్తున్నారు, కొన్ని సంఘాల వారు పాటించట్లేదు. వాళ్ళ విజ్ఞత విడిచిపెట్టాను. ఇప్పుడు నేనంటాను, మీరు అడుగుతారు, మీరు పాటిస్తున్నారండి అంటారు. నేనైతే అనుసరిస్తున్నాను. ఎందుకు నేను అనుసరిస్తున్నానంటే ఆ మాట కూడా ఒక మాట చెప్తానండి. నా ఉద్దేశం అండి అది, నా ఉద్దేశం నీ ఉద్దేశం అవ్వాలని లెక్క లేదు కదా. లేఖనం ఏం చెప్తున్నా ఆ ప్రకారం వెళ్ళటం మీరైనా నేనైనా న్యాయము, అది దేవుడు కోరుకున్నది, అది రేపు మంచి ఫలితాన్ని ఇస్తుంది మన జీవితానికి. నా ఉద్దేశం ఏంటంటే దేవుని సన్నిధిలో కలుసుకోవటానికి కలుసుకోవటానికి మరి ఇక ఇక ఈ రోజులు కలుసుకోకూడదు, ఈ రోజు దేవుని ప్రార్థించకూడదు, ఈ రోజు వెళ్ళకూడదు అనే రెసిగ్నేషన్స్ అన్నీ అడ్డులు పెట్టే కంటే టైం ఏదైతేనే, సందర్భం ఏదైతేనే, ఎలాంటిదైతేనే ఆ దేవుని దగ్గరికి వెళ్ళి ఆ దేవునితో మన మనవులు చెప్పుకొని ఆయన స్తుతిస్తూ గానం చేసుకుంటంలో తప్పు లేదు కదా, ఏమవుతుంది అని నా భావన. అందుకే నేను కూడా అనుసరిస్తూ ఉన్నానండి, ప్రార్థన చేసుకుంటున్నాను. ఎందుకంటే అంతవరకు ఒకవేళ ఎంతో పాతపడిపోయి దేవుని సన్నిధి దూరం అయిపోయి రకరకాలుగా ఉన్నటువంటి కొన్ని జీవితాలు ఈ నలభై దినాలను బట్టి వాళ్ళు బ్రతుకులేని మార్పు వస్తుందేమో, వాళ్ళు ఈ నలభై దినాలు కంటిన్యూగా రావటం కారణంగా వారు ఏదన్నా పరివర్తన చెంది మరలా పాత జీవితం పోగొట్టుకొని ఆ దేవునికి దగ్గరకు వచ్చి ఆ క్షమాపణ కోరుకుని మంచిగా బ్రతకడానికి అవకాశం ఉంటుందేమో అన్నటువంటి ఆధ్యాత్మిక సంబంధం విషయంలో నేను అనుసరిస్తున్నానే తప్ప ఇది ఒక ఆచార వ్యవహారంగాను ఎలా చేయాలి, అలాగే ఉండాలి, ఆచారం ఇది అనేది కాకుండా ఆచరణబద్ధమైన ఆచరించదగినటువంటి విధానంలో చేయటానికైతే నేను ప్రార్థన పూర్వకంగా ముందుకెళ్తున్నాను, అంతేనండి. కానీ ప్రియ దేవుని పిల్లలారా, ఇప్పుడు నేను కొందరు చేస్తున్నారు, కొందరు చేయట్లేదంటే చేసేవాళ్ళు చేయనటువంటి వారిని కించపరచకూడదు.
మరి చేస్తున్నటువంటి వాళ్ళు చేయట్లేదు కదని వాళ్ళని కించపరచకుండా ఎవరి విజ్ఞతకు వాళ్ళు విడిచిపెట్టాలి. ఎందుకు అంటే ఏదో ఒక రోజున మన లెక్కలు చూసి ఒక రోజు వస్తుంది, ఒక రోజు వస్తుంది. ఆ రోజున తప్పదు. ఈ లోపు మనం ఒకరినొకరిని కీచులు ఆడుకొని మన ఇద్దరిలోనే ఆ ఐక్యతలో చేసుకున్న విషయంలో తేడాలు వస్తే లోపు మరి బయట వరకు లోపు అవుతుంది కదా. అలా కాకుండా ఉంటూ మంచిదేమో అని నా భావన. అది చేసేదాన్ని బట్టి అది మీ విజ్ఞతగా విడిచిపెడుతున్నా. కనుక అందుకే రోమపత్రిక పద్నాలుగు అధ్యాయంలో అంటాడు, మాంసం తినే వ్యక్తి కూరగాయలు తినే వ్యక్తిని ఏమనొద్దు, కూరగాయలు తినే వ్యక్తి మాంసం తినే వ్యక్తిని కూడా కించపరచొద్దు, ఎవరు విజ్ఞతకు వాళ్ళు వెళ్ళనండి అంటాడు. కనుక ఈ సమయాన్ని బట్టి నేను ముగించుకు ఇష్టపడుతున్నాను. బాగా గమనించండి, ఈ Lentdays ఎలా వచ్చింది, ఇలాంటి వచ్చింది అంటే ఈ నలభై దినాలలో ఒక వ్యక్తి జీవితము మార్చడానికి అవకాశం ఉంటుందండి. అంటే కొందరు ఆచారంగా చేయటం కారణంగా లోకంలో చాలామంది రకరకాల డ్రెస్సులు వేసుకుని నలభై నలభై రోజులు చేస్తున్నారు కదండి. ఏమండి, ఇప్పుడు వాళ్ళు ఆచరిస్తున్నారు ఒక్కొక్క విధానానికి ఒక్కొక్కటి, ఒక్కొక్క విధానానికి ఒక్కొక్క డ్రెస్, అది ఒక నలభై దినాలు. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు, మీరు చేస్తున్నారు, అసలేంటి అనే రకరకాల భావన కూడా ఉంది. ప్రభుచిత్తమైతే దేవుడు నాకు మరుసటి రోజుకి అవకాశం ఇస్తే ఎందుకు చేయాలి, ఎందుకు చేయకూడదు అనే టైటిల్ పెడుతూ కొద్ది మాటలు కొన్ని అయితే వివరించడానికి ఇష్టపడతానండి. ఈ ఈ విషయము లెంటు ఎలా ప్రారంభించబడింది అంటే భస్మబుధం ఎలా ప్రారంభించబడింది, అది లెంటిగా ఎలా మార్పు చెందింది, ఇప్పుడు అనుసరి అనుసరించే అనుసరించినట్లయితే అది ఎలాగా అభివృద్ధి చెంది అది Lentdaysగా నలభై దినాలుగా ఎలా వచ్చింది, ఆర్సీఎం ద్వారా వచ్చిందంటూ కొంత వివరణ చెప్పాను. అర్థం చేసుకుని దానిలో సత్యాన్ని గమనిస్తూ మీకేమన్నా డౌట్ వస్తే తప్పనిసరిగా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, తప్పనిసరిగా నాకు తెలిసింది చెప్తాను, తప్పనిసరి ఫోన్ చేయడానికి ప్రయత్నించండి. కామెంట్లు పెట్టి అల్లరల్లరగా ఇది ఇలా అది అలా అనుకుని ఒకరినొకరు మనోభావాలు దెబ్బతీసుకుంటే నీకేదైనా డౌట్ వచ్చినప్పుడు అన్నా ఇలా ఉంది కదా, మరి మీరు ఇలా ఇలా చెప్పారు, ఇలా ఉందని చెప్తే నాది లోపమైతే దిద్దుకుంటా, కరెక్ట్ అయితే వివరణ ఇస్తే సరి చేసుకుంటూ నీ విజ్ఞతకు విడిచిపెడుతున్నా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, పలకబడిన మాటలు పరమార్థం ఏంటో నీ పిల్లలు మిమ్మల్ని గమనించి మీ చిత్తానుసారం మీ సన్నిధిలో కలుసుకోవటం న్యాయమే, సందర్భం పరిస్థితులు ఏవైనా అని గమనించడానికి, ఆ ప్రకారం నిన్ను కలిగి జీవించడానికి వినిన బిడ్డలు మాకు అందరికీ మీ ఆత్మ తోడ్పాటిచ్చి నడిపించమని, ఈ ప్రత్యేక కొడుకులో ప్రత్యేకమైన జీవితాన్ని జీవించడానికి మా జీవితాన్ని మీ కొరకు నాయన లోటుపాట్లు దిద్దుకొని మీకు ఇష్టకరమైన పాత్రగా మలచబడటానికి మమ్మల్ని నన్ను మమ్మలను వింటున్న బిడ్డలను సిద్ధపరచుకుంటానికి కృప చూపమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు.